Subscribe to my channel and also press this bell icon so you can get latest video notifications.
రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం వచ్చిన నాటి నుండి నేటి వరకు దేవాలయాలపై దాడులు, ఇటీవలే రామతీర్థాల్లో రాముని విగ్రహం ధ్వంసం చేయడం వంటి ఘటనలు చూస్తూ ఉంటే కావాలనే చేస్తున్నారనిపిస్తుంది. దీనికి నైతిక బాధ్యత వహించి రాష్ట్ర ప్రభుత్వం బర్తరఫ్ చేయాలి, దేవాదాయ శాఖ మంత్రి రాజీనామా చేయాలని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అడ్డూరి శ్రీరామ్, నాయకులు పీయూష్ దేశాయ్, బీజేపీ రాష్ట్ర మాజీ కార్యవర్గ సభ్యులు బలివాడ శివకుమార్ పట్నాయక్, బీజేపీ పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి భోగవల్లి శ్రీధర్, అలాగే మండల అధ్యక్షులు మానేపల్లి మల్లి, దేవిన హరిప్రసాద్ తదితర బీజేపీ నేతలు నెహ్రూ బొమ్మ సెంటర్ వద్ద నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. రాష్ట్ర అధ్యక్షులు సోము వీర్రాజు అరెస్టుని తీవ్రంగా ఖండిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి దాదాపు ప్రాముఖ్యత కలిగిన దేవాలయాలు కావచ్చు, దేవతామూర్తులు కావచ్చు, దాదాపు వందకు పైగా విధ్వంసాలు చేయడం మనం చూస్తూ ఉన్నాం. ఐదు ఆరు రోజుల కిందట రామతీర్థం పుణ్యక్షేత్రం ఏదైతే నాలుగు వందల సంవత్సరాల కిందటి పుణ్యక్షేత్రం ఉందో ఆ యొక్క పుణ్యక్షేత్రంలో ఉన్నటువంటి రాముడి యొక్క శిరస్సు ధ్వంసం చేయడం ఏదైతే ఉందో, శిరస్సు ఖండన ఏదైతే ఉందో చాలా ఉదయ విదారకమైనటువంటి సంఘటన. ఆ యొక్క సంఘటనను చూసేందుకు అనేక మంది పార్టీలు అక్కడికి వెళ్ళడం జరిగింది. విజయసాయిరెడ్డి దేశ సంపదను దోచుకొని పదహారు నెలల పాటు జైల్లో ఉన్నటువంటి వ్యక్తి విజయసాయిరెడ్డిని రెడ్ కార్పెట్ పైకి తీసుకెళ్లడం జరిగింది. అదేవిధంగా విజయవాడ మహానగరంలోని దాదాపు నలభై ఎనిమిది దేవాలయాలకు పైగా ధ్వంసం చేసే అభివృద్ధి పేరుతో గత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కూడా రెడ్ కార్పెట్ వేసి తీసుకెళ్లడం జరిగింది. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు సోము వీర్రాజు గారు నాయకులంతా కూడా ఏం పాపం చేశారని చెప్పి మమ్మల్ని అడ్డుకుంటా ఉన్నారు. పాపాత్ములను పైకి పంపిస్తారా చూడ్డానికి? పుణ్యాత్ములు దైవ రక్షణ కోసం ఏదైతే హిందూ ధర్మ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడటం కోసం పోరాడుతున్నటువంటి నాయకులను అడ్డుకుంటారా అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు సోము వీర్రాజు గారు ఏదైతే అక్కడికి వెళ్ళడం జరిగిందో రామతీర్థం, అక్కడ అడ్డగోలుగా పోలీసు వాళ్ళంతా అడ్డుకొని ఈడ్చికెళ్ళి అరెస్ట్ చేయడాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఇప్పటికైనా దేశంలోని ఈ యొక్క రాష్ట్రంలోని దేవాలయాలు, దేవతా మూర్తుల విధ్వంసాలను ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వెనకుండి ఆడిస్తుందా అని చెప్పి హిందువులందరికీ కూడా అనుమానం ఉంది. ఈ యొక్క అనుమానాన్ని నివృత్తి చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ఈ యొక్క అధికారంలోకి వచ్చే ముందు, ఎన్నికల ముందు ఈ యొక్క హిందూ ధర్మాన్ని పాటిస్తున్నట్టుగా ముఖ్యమంత్రి జగన్ రెడ్డి అనేక విన్యాసాలు చేయడం, ఓట్ల ఓట్ బ్యాంకు రాజకీయాలు చేసి ఓట్లు దక్కించుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన విశ్వరూపాన్ని ఈరోజు బయటపెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమైన దేవాలయాల విధ్వంసమే లక్ష్యంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి ఈ యొక్క హిందువులందరికీ కూడా అనుమానం ఉంది. ఇప్పటికైనా ఈ యొక్క రాష్ట్ర ప్రజలంతా కూడా ఒకసారి అని ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒక్కసారి అవకాశం ఇవ్వండి అన్న పాపానికి ఈరోజు హిందూ దేవాలయాలు విధ్వంసంగా ఈ యొక్క ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. కార్మికులకు పనులు లేవు. ఈ యొక్క sand mafia, land mafia, mining mafia, అదేవిధంగా మద్యం మాఫియా అన్నీ కూడా రాష్ట్ర ఖజానాన్ని ఖాళీ చేసి రాష్ట్రాన్ని దోచుకోవడమే ఈ యొక్క ముఖ్యమంత్రి ధ్యేయంగా వెళ్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక దేవాలయాలు ఉద్దేశంగా లక్ష్యంగా పెట్టుకొని మత మార్పిడులను కేంద్ర ప్రభుత్వం అడ్డకేసి అడ్డుకట్టేసిందనే లక్ష్యంతో ఈ విధంగా ప్రజల్లో అపోహలు సృష్టించి ఈ దేవుడికే రక్షణ లేదు, ఇక మనకే ఉంటుంది అనేటువంటి మైండ్ గేమ్ ఆడే ప్రయత్నంలో భాగంగా ఈ యొక్క విధ్వంసాలు జరుగుతున్నాయని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ యొక్క దేవాలయ విధ్వంసాలను ఆపాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉందని చెప్పి, లేని పక్షంలో రాబోయే కార్పొరేట్ పంచాయతీ ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని దేవాదాయ శాఖ మంత్రి వెంటనే రాజీనామా చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీడియా ద్వారా కోరుతా ఉన్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఏదైతే మా రాష్ట్ర అధ్యక్షుడిని అక్రమంగా అరెస్ట్ చేశారో దాన్ని ఖండిస్తూ ఇవాళ మేము నిరసన ప్రదర్శన చేస్తున్నాం. ఇక్కడ ఈ ఈ దేవాదాయ శాఖ మంత్రి వెంటనే రాజీనామా చేయాలని మేము అందరూ కోరుకున్నాం. ఎందుకంటే ఆయన ఆధ్వర్యంలో కనీసం నలభై ఎనిమిది గుళ్ళు కాగా వేరే దేవత దేవతల గుళ్ళు కూడా ధ్వంసం చేశారు ఇక్కడ ఈ ఉన్నలో. ఈ రామతీర్థం ఏదైతే శ్రీరామ్ దేవుడు భగవానుది శిరస్సు కలిచారో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇవన్నీ జరుగు చాలా జరుగుతాయి దేవుళ్ళు. వెంటనే ఈ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెంటనే బర్ఖాస్తు అయిపోయి రాజీనామా చేయాలని కోరుకున్నాం దేవాదాయ శాఖ మంత్రిని. ఈ దేవాదాయ శాఖ మంత్రి ఏదైతే గతంలో మాతో పాటు మా పార్టీలో ఉండినప్పుడు ఆయన దేవాలయాలన్నీ మంత్రి లేనప్పుడు ఆయన ఏదైతే ధర్నాలు చేశారో దాన్ని మీరు గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే మీరు వాళ్ళు ఏదో అంటే మమ్మల్ని విమర్శిస్తున్నారు, కానీ మీరు ఆ రోజు కనీసం ఎనిమిది రోజులు మీరు మాతో పాటు ధర్నాలు చేశారు, అది మీరు గుర్తు చేసుకోవాలి. ఇవాళ ఏదైతే మీరు షో చేయడానికో జనాల్ని I wash చేయడానికో మీరు ఏదైతే శంకుస్థాపన చేస్తా అన్నారో అవన్నీ తప్పుడు ప్రచారం. జనాలకి జస్ట్ మొగ్గు పెట్టడానికి మీరు చేస్తున్నారు. ఇవన్నీ మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ ఇది యాంటీ హిందూ గవర్నమెంట్ అని మేము అందరికీ కోరుతున్నాం. ఏదైతే ఈ ప్రభుత్వం ఉందో వెంటనే దరఖాస్తు అవ్వాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
శివకుమార్ పట్నాయక్ శివకుమార్ పట్నాయక్ బీజేపీ రాష్ట్ర నాయకులు. ఈరోజు భా- భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు సోము వీర్రాజు గారిని అక్రమ అరెస్టులు చేయడం చాలా బాధాకరం. ఇలాంటి అరెస్టులను ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు బా- సోము వీర్రాజు గారు శాంతియుతంగా ఆ రామతీర్థ దర్శనానికి వెళ్తే ఘోరాతి ఘోరంగా అతని మీద దాడి చేయడం కూడా జరిగింది. చాలా ఇబ్బంది పడ్డాం. ఇది మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మేమందరం బాధపడుతున్నాం. ఇది వెంటనే పోలీసు యొక్క దుశ్చర్య అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం. ఈ దాడులు జరుగుతున్నది ఏమాత్రం ముఖ్యమంత్రి పట్టించుకోకుండా, ఏమాత్రం బాధ్యత లేకుండా హిందూ దేవాలయాలపై దాడులు జరుగుతుంటే అడిగితే తప్పు అన్నట్టుగా ప్రవర్తించడం భావ్యం కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
శ్రీధర్, భారతీయ జనతా పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి.
అలా ఉంచకు, స్ట్రైట్గా ఉండు.
ఏదైతే జగన్మోహన్ రెడ్డి గద్దెనెక్కిన దగ్గర నుండి ఈ పద్దెనిమిది నెలల కాలంలో నూట ఇరవై తొమ్మిది చిన్న చితక సంఘటనలతో పాటు ఇరవై రెండు అతి పెద్ద సంఘటనలు జరిగినా ఏ ఒక్కదానికి సమగ్ర విచారణ కానీ సరైన దర్యాప్తు బృందాన్ని కానీ నియమించకుండా దాని మీద పరిరక్షించే బాధ్యతతో భా భారతీయ జనతా పార్టీ రా ఏదైతే రామతీర్థంలో జరిగిన సంఘటన మీద సందర్శించడానికి వెళ్తే రాష్ట్ర అధ్యక్షులు సోము వీర్రాజు గారిని అంత అమానుషంగా అరెస్ట్ చేయడాన్ని నిరసిస్తూ భారతీయ జనతా పార్టీ ధర్నా ప్రభుత్వాన్ని ఖండిస్తుంది.